హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏపీకి వర్షాలు వదిలేటట్టుగా అయితే కనిపించడం లేదు. మరో భారీ అల్పపీడనం అయితే కనుక ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ ఇప్పుడే మరో హెచ్చరిక అయితే జారీ చేసింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి, మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. అలాగే తీరం దాటిన తీవ్ర వాయుగుండం అయితే కనుక ప్రస్తుతం ఏ ఏ రాష్ట్రాలపై ప్రభావం చూపిస్తుంది అనేది కూడా ఒకసారి లైవ్లో చూద్దాం. వివరాల్లోకి వెళ్ళిపోదాము. నిన్నటి రోజున తీవ్ర వాయుగుండం అయితే కనుక పూరికి సమీపంలో తీరం దాటడం అయితే జరిగింది. అయితే దీని ప్రభావం రానున్న నలభై ఎనిమిది గంటల పాటు తెలుగు రాష్ట్రాలపై కూడా అత్యధికంగా ఉంటుందని చెప్పి వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్పడం జరిగింది. ఇప్పటికే ప్రభుత్వం కూడా అన్ని రకాల చర్యలు అయితే తీసుకుంటుంది. ఇటువంటి సమయంలో వాతావరణ శాఖ మరో హెచ్చరిక జారీ చేసింది. ఈ నెల ఇరవై ఇరవై నుంచి ఇరవై రెండు తేదీ మధ్యలో బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఈ నెల ఇరవై ఏడో తారీఖు దాటికి ఇది తీరం దాటే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. అయితే ప్రస్తుతం అంచనా ప్రకారం ఉత్తరాంధ్రకు అంటే మన శ్రీకాకుళం వైపు అటు జిల్లాలకి దగ్గరగా వచ్చినప్పటికీ కూడా తర్వాత ఒడిశా వైపు కదిలే అవకాశాలు అయితే ఉండేటట్టుగా ఉన్నాయని ప్రస్తుతం వాతావరణ శాఖ అధికారులు అయితే పేర్కొంటున్నారు. ఒకవేళ అప్పటి పరిస్థితులు అనుకూలిస్తే అది భారీ తుఫానుగా కూడా ఏర్పడవచ్చని, అయితే అది ఏపీపై ఎంత ప్రభావం చూపుతుందనేది రానున్న నాలుగైదు రోజుల్లో మరింత స్పష్టత అయితే వస్తుందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. ఇక నిన్నటి రోజున బంగాళాఖాతంలో కొనసాగుతున్నట్టు తీవ్ర వాయుగుండం సోమవారం ఒడిశాలోని పూరి వద్ద తీరం దాటింది. ఇది వాయువ్య దిశగా పయనించి తీవ్ర అల్పపీడనంగా బలహీనపడింది. దీని ప్రభావం ఈ రోజు రేపటి వరకు కూడా ఉత్తరాంధ్ర, ఒడిశా ప్రాంతాల్లో పలు చోట్ల భారీ వర్షాలు, మిగిలిన చోట్ల మోస్తరు వర్షాలు అయితే కురిసే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. ఇక దక్షిణ కోస్తా జిల్లాల్లో తేలికపాటి జల్లులు పడతాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. తీవ్ర వాయుగుండం తీరం దాటడంతో ప్రస్తుతానికైతే రాష్ట్రానికి వర్ష ప్రభావం తగ్గుముఖం పట్టింది. ప్రస్తుతం అయితే గనక తీవ్ర వాయుగుండం బలహీనపడి అల్పపీడనంగా అయితే మారింది. ఆల్మోస్ట్ మన తెలుగు రాష్ట్రాలకైతే ప్రభావం తక్కువగానే ఉంది. అంటే కొన్ని ప్రాంతాల్లో అయితే ఉండటం జరుగుతుంది. ఇక్కడైతే చూస్తున్నారు కదా దీని యొక్క ప్రభావం. ఇక రేపటి రోజుకి ఆల్మోస్ట్గా పూర్తిగా దీని ప్రభావం అయితే కనుక మన తెలుగు రాష్ట్రాలపై కూడా పూర్తిగా తగ్గే అవకాశం ఉంది. ఇది నిన్నటి రోజున పూరికి సమీపంలో అయితే తీరం దాటడం జరిగింది. అయినప్పటికీ ఇంకా అల్పపీడనంగా అయితే కొనసాగుతోంది. ప్రస్తుతం ఇంకా అల్పపీడనంగా అయితే కొనసాగుతోంది.